నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. రేపు ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. కర్కాటక రాశి వారికి రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. జూలై నెల 21, 22, 23 తేదీల్లో మీకు రాజయోగమే పట్టబోతోంది. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం, పట్టుదల చాలా అవసరం. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనవసరమైన ఆలోచనలతో కాలాన్ని వృధా చేయవద్దండి. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. మనోబలంతో విజయాలు సాధిస్తారు. పనులను వాయిదా వేయకుండా సకాలంలో పూర్తి చేయాలి. ఆర్థికంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. లోతుగా ఆలోచించి పెట్టుబడులు పెట్టినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో శాంతంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. వ్యాపారంలో ఏకాగ్రతతో పనిచేయండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం మీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా ఈ సమయంలో మారిపోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటికీ కూడా పూర్తి ప్రతిఫలం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ కుటుంబ వ్యవహారాల్లో కానీ, విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో కానీ అన్ని విధాలుగా కూడా ఈ సమయం మీకు అనుకూలతను తెచ్చిపెడుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు కర్కాటక రాశి రాశి చక్రంలో 4వది, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తూ ఉంటారు.
ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా వీరి సమస్యలను కూడా జటిలం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఏర్పడతాయండి. మీ మాటల వలన కుటుంబంలో అపార్థాలు రావచ్చు కాబట్టి జాగ్రత్త వహించండి. అత్తమామలతో సంబంధాలు కూడా సున్నితంగా ఉంటాయి. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం స్థిరంగా ఉన్నా వారి యొక్క ఆరోగ్యం గురించి ఆందోళనలు కూడా ఉంటాయి. అయితే నెలాఖరున మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన కుజుడు మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీరు పిల్లల విషయంలో చొరవ తీసుకునే ధైర్యం పొందుతారు. ఇది మంచి మార్పు. ఆరోగ్యం విషయంలో ఈ సమయం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని గ్రహ స్థానాలు మీకు ఆందోళనకు కారణం కావచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహు సంచారం వలన ఆకస్మిక అనారోగ్యాలు, ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సలు వంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. 12వ ఇంట్లో గురువు ఉండడం వలన ఆసుపత్రి ఖర్చులు కూడా ఉండవచ్చు. జూలై నెల 16 తర్వాత సూర్యుడు మీ రాశిలోకి రావడం వలన వేడి, తలనొప్పి మరియు జీర్ణ సంబంధిత సమస్యలు పెరగవచ్చు. ప్రయాణాలలో, ఆహారం విషయంలో కూడా మరియు వాహనాలు నడిపే సమయంలో కూడా మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలవారుగా ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతటదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం కూడా చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యమునైనా సరే సులభంగా చేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధ ఏజెంట్లు, ప్రచారం చేయవారు కాని వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపై ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి, అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన వీరు అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి.
ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగం ధరించాలి. చూపుడు వెలుగు బంగారంలో చేయించి కనకపుష్యరాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో శివుడికి అభిషేకం చేయించి ధరించాలి. అలాగే శనగలు దానం ఇవ్వాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలం ధరించాలి. వెండిలో మధ్య వెలుగు ధరించాలి. శివాలయంలో శివుడికి అభిషేకం చేయించిన తర్వాత ధరించాలి. అలాగే నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు జాతిపచ్చ ధరించండి. ఒక బుధవారం రోజున చిటికెన వేలకు బంగారంలో జాతిపచ్చను ధరించాలి. ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేయించి అలాగే పెసలు దానం చేసిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ కర్కాటక రాశి వారి మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.